శ్రీకృష్ణుడి గుండె బ్రహ్మ పదార్థంగా ఇంకా బ్రతికుందని విషయం వాస్తవమా కాదా? పూరి దేవాలయంలో హిందూ మతస్థులను తప్పించి వేరే మతస్థుల్ని దేవాలయంలోకి అనుమతించకపోవడానికి గల కారణం ఏంటని, ఆలయ గోపురం పైన ఉన్న జెండా ఆపోజిట్ డైరెక్షన్ లో ఎగురుతుందా లేదా అని, పూరి దేవాలయంలో ఉండే ప్రత్యేకమైన ప్రసాదానికి గల రహస్యాలు, పూరి దేవాలయంలో విగ్రహాలు సగంగా చెక్కి ఉండడానికి గల కారణాలు, ఆలయ రహస్యాలు, విశిష్టతలన్నింటినీ లైవ్లో ఎక్స్పీరియన్స్ చేసి మొత్తం క్లియర్ కట్గా వీడియోలో చెప్పబోతున్నా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ పూరి దేవాలయాల్లో చాలా మిస్టరీస్ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ చెప్పుకునేది ఏంటంటే, ఇప్పుడు మనకి ఫ్లాగ్ చూపిస్తున్నా కదా, ఇది ఇటువైపు ఫ్లై అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చిన్న గోపురం ఉంది కదా ఫ్లాగ్, ఇది ఆపోజిట్ లో ఫ్లై అవుతుంది చూడండి. ఈ పూరి దేవాలయం మిస్టరీలో ఇది ఒకటి.
మనకి పూరి రథయాత్ర అయ్యేటప్పుడు మనకి మూడు రథయాత్రలు ఉంటాయి. అంటే సుభద్ర, నెక్స్ట్ జగన్నాథ స్వామి, తర్వాత బలభద్ర. ఈ మూడు మూడింటిని వేరువేరుగా పెట్టి రథయాత్ర చేస్తారు. సో
ఇంకా పూరి విశే విశేషాలు ఇంకా చాలా చెప్పుకోవచ్చు. ఇంకేమున్నాయంటే మనకి ఇప్పుడు పూరి గర్భగుడి ఉంది కదా, గర్భగుడి సూర్యుడు ఎటువైపు ఉదయించ ఉదయించేటప్పుడు అస్తమించేటప్పుడు దాని నీడ ఉంది కదా, నేలపైన పడదు. మనకి ఇప్పుడు గర్భగుడి స్తూపం కనిపిస్తుంది కదా, ఆ గర్భగుడికి సంబంధించిన గోపురం నీడ ఎటువైపు పడదనమాట. అదొకటి ప్రత్యేకత. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇప్పుడు బయట నిల్చొని ఉన్నాము, మనకి సముద్రం సౌండ్ వినిపిస్తుంది. నేను మైక్ పెట్టున్నా, సో నాయిస్ రెడ్యూస్ అవుతుంది. బీచ్ సౌండ్ అనేది మనకి వినిపిస్తుంటుంది. సో ఆలయం గోపురం లోపల గోడల లోపలికి అడుగు పెట్టేసరికి మనం దర్శనంకి వెళ్తాం కదా ప్రధాన గోపురం లోపలికి, బీచ్ సౌండ్ కాస్త కూడా వినిపించదు. నార్మల్గా ఇప్పుడు లోపల జై జగన్నాథ్ అని చాంటింగ్స్ వినిపిస్తుంటాయి, అది కామ్ అయిన తర్వాత కూడా మనకి బీచ్ సౌండ్ అనేది వినిపించదు.
ఈ పూరి దేవాలయాన్ని పన్నెండవ శతాబ్దంలోను రాజు అనంతవర్మ చోడగంగ అనే ఒక గంగ వంశానికి చెందిన రాజు నిర్మించారు.
ఇంకో మనకి ఇక్కడ పైన డిస్ప్లే బోర్డు ఒకటి ఉంటుంది. సో లోపల ఏం పూజలు అవుతుంటాయి అంటే అర్చన ఎప్పుడు అవుద్ది, సకల దీపం ఎప్పుడు అవుద్ది, ఇలా ప్రతిదీ డిస్ప్లే చేస్తుంటారు. సో ఇక్కడ చూసి మనము టైం చూసుకొని దర్శనం కూడా చేసుకోవచ్చు. ప్రెజెంట్ అయితే వీటిని చూసి దర్శనం చేసుకోవడానికి అవ్వదు, చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. నార్మల్ డేస్లో వచ్చినప్పుడు అయితే ఇక్కడ డిస్ప్లేలో ఉంటాయి, ప్రతిదీ అప్డేట్ చేస్తుంటారు, చూసుకొని చూసుకోవచ్చు. చూసుకొని లోపల దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఒరియా, నెక్స్ట్ హిందీ, ఇంగ్లీష్ మూడు లాంగ్వేజ్లో చూపిస్తారు, ప్రాబ్లం లేదు.
మన హిందూ ధర్మం ప్రకారం చాలా దేవాలయాల్లో కంచు, వెండి, బంగారం అంటూ ఇలా లోహాలతో చేసే విగ్రహాలే ఉంటాయి. కానీ ప్రత్యేకంగా ఈ పూరిలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడున్న విగ్రహాలు ఎలాంటి లోహంతో చేయలేదు. ఇక్కడున్న విగ్రహాల్ని వేప చెక్కతో చేశారు. అది కూడా ప్రతి పన్నెండు పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి ఆ వేప చెక్కతో చేసినవి సముద్రంలో నిమజ్జనం చేసి మళ్ళీ కొత్తగా వేప చెక్కతో చేసి మళ్ళీ ప్రతిష్ఠిస్తారు. ఆ ప్రతిష్ఠించేటప్పుడు మనకి బ్రహ్మ పదార్థంగా చెప్పబడే శ్రీకృష్ణుడి గుండె ఇంకా బ్రతుకుంది అంటున్నారు కదా, ఆ పదార్థాన్ని మళ్ళీ వేప చెక్కలోకి మార్చి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి మళ్ళీ పూజలు చేస్తారు. ఈ ఇలా ఒక విగ్రహాన్ని మార్చి మరో విగ్రహాన్ని తయారు చేసి పెట్టడాన్ని ఇక్కడ పూరిలో పిలుచుకునేది ఏంటంటే నవకలేబర ఉత్సవం అని పిలుచుకుంటారు.
చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేయట్లేదు సమ్ పర్సనల్ రీజన్స్ వల్ల. ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. సో రీసెంట్గా మనం కంప్లీట్ చేసిన పూరి జగన్నాథ్ టెంపుల్ కోసం అయితే మాట్లాడుకుందాం. సో భారతదేశంలో ఉన్న చార్ధామ్స్లో పూరి జగన్నాథ్ టెంపుల్ ఒకటి. ఇంతకీ చార్ధామ్స్ అంటే ఏంటి? భారతదేశంలో ఉన్న నాలుగు వైపులు ఉన్న పుణ్యక్షేత్రాలను చార్ధామ్స్ అని అంటారు. ఇండియాలో ఉన్న చాలా మంది మన సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు ఏంటంటే ఈ చార్ధామ్స్ని దర్శనం చేసుకుంటే పుణ్యం పుణ్యం దొరుకుతుందని సో ఇలా నమ్ముతారు. దాంట్లో మొదటిది మన బద్రీనాథ్, తర్వాత వచ్చి ద్వారకా, నెక్స్ట్ వన్ వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రామేశ్వరం, ఫైనల్ వన్ వచ్చి పూరి జగన్నాథ్ టెంపుల్. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు తర్వాత మనకి పూరి జగన్నాథ్ రథయాత్ర అవుతుంది. దీంట్లో అయితే చాలామంది భక్తులు ఉంటారు. లక్కీగా ఈ ఈ ఆగస్టులో మాకు లీవ్స్ దొరికేసరికి ట్రిప్ని అయితే ప్లాన్ చేసుకున్నాము. నేను మెయిన్గా ఈ ట్రిప్ని ప్లాన్ చేయడానికి రీజన్స్ ఏంటంటే చార్ధామ్స్లో ఎలా అయినా చార్ధామ్స్ని కంప్లీట్ చేయాలని, దానికి దగ్గర మనకి ఆంధ్రప్రదేశ్ దగ్గరలో ఉన్నది ఒకటి రామేశ్వరం, నెక్స్ట్ వన్ వచ్చి పూరి జగన్నాథ్ టెంపుల్. సో రామేశ్వరాన్ని ఇప్పుడు విజిట్ చేయడానికి టైం కాకుండా శ్రీకృష్ణ జన్మాష్టమి దగ్గరగా ఉంది కాబట్టి ముందు పూరిని విజిట్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఫైనల్గా పూరి జగన్నాథ్ టెంపుల్ని అయితే విజిట్ చేసి దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. సో పూరి జగన్నాథ్ సంబంధించిన హైదరాబాద్ నుంచి ఎలా రీచ్ అవ్వాలి, బడ్జెట్ డీటెయిల్స్ అన్నీ నేను నా ఛానల్ ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, కావాలంటే చెక్అవుట్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కంప్లీట్గా ఈ టెంపుల్ హిస్టరీ, నెక్స్ట్ ఇక్కడ ఉన్న మిస్టరీస్ ఏంటి. సో పూరి జగన్నాథ్ టెంపుల్లో మెయిన్ ఏంటంటే మన హిందూ ధర్మంలో పాటించే వాళ్ళకి, నెక్స్ట్ మన హిందూ ధర్మాన్ని అనుసరించే వాళ్ళనే అనుమతిస్తారు. సో ఫారినర్స్కి, నెక్స్ట్ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఇలా వేరే రిలీజన్ వాళ్ళకి ఎంటర్ చేయరు. సో మ్యాక్సిమం ఈ టెంపుల్ని మన భారతదేశంలో ఉన్న ఓన్లీ హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ దర్శనం చేసుకుంటారు. సో ఫారినర్స్ ఎవరైనా వస్తే బయట బార్ గేట్స్ ఉంటాయి, అక్కడ నుంచే దర్శనానికి అలౌ చేస్తారు. ఒక లిమిట్ గేట్ అయితే ఉంటుంది. సో దాంట్లో నుంచి లోపలికి ఎంటర్ అవ్వడానికి అనుమతించరు. సో దీనికి మెయిన్ కారణం ఏంటంటే మనకు ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన రాజులు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి అక్కడ అన్ని దేవాలయాల్ని ధ్వంసం చేశారు. దాంతోపాటు పూరిని కూడా ధ్వంసం చేద్దామని చెప్పి చాలా ట్రై చేశారు. సో అదైతే పూర్తి అవ్వలేదు. ధ్వంసం చేయడానికి వాళ్ళు ట్రై చేశారు కానీ చేయలేకపోయారు. సో ఎందుకంటే అక్కడ సాక్షాత్తు జగన్నాథ స్వామి వెలుచున్నారని చెప్పి ఇప్పటికీ నమ్ముతారు. సో మెయిన్గా నమ్మేది ఏంటంటే శ్రీకృష్ణుడి గుండె ఇంకా అక్కడ బ్రతుకుందని, సో జార్ చార్ధాంలో ఇది పవిత్రమైనదని, దీన్ని ఎవరూ ఇప్పటివరకు ధ్వంసం చేయలేకపోయారు. దానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలంతా నమ్మేది ఏంటంటే అక్కడ స్వయాన దేవుడు వెలుసున్నాడని, సో దాన్ని ఎవరూ ధ్వంసం చేయలేరని. సో అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఒకప్పటి నుంచి తీసుకొచ్చిన ఆచారాల ప్రకారం వాటిని బాగా ధ్వంసం చేయడానికి చాలామంది ట్రై చేశారు. సో అందుకని లోపలికి వేరే మతస్థులకి, సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళని ఎవరిని ఎంటర్ చేయకూడదని చెప్పి అప్పటి నుంచి వాళ్ళు ఒక కమిటీ తీసుకొని నియమించుకున్నారు. సో అందువల్లనే ఇప్పటి వరకు ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదు. ఈ టెంపుల్లో మెయిన్ విజిట్ చేయాలంటే ఓన్లీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఓన్లీ హిందువులకే. మిగతా వాళ్ళు బయట నుంచి వచ్చే వాళ్ళకి దర్శనం దొరకదా అంటే దొరుకుద్ది. అది ఒక్కరోజే, సంవత్సరానికి ఒక్కరోజు. అది పూరి జగన్నాథ రథయాత్ర రోజు. ఆ రోజు స్వామి మూర్తులను బయటికి తీసుకొచ్చి మొత్తం అంతా ఊరేగిస్తారు. సో ఆ రోజు దర్శనం చేసుకోవచ్చు. ఫారినర్స్ అయినా వేరే రిలీజన్ వాళ్ళైనా ఎవరైనా దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే ఒరిస్సాలో ఒక మహారాజు ఉండేవాడు. అతను మహా విష్ణు భక్తుడు అనమాట. సో అతనికి ఒక కోరిక ఉండేది, భారతదేశంలో ఒక పెద్ద శ్రీ శ్రీహరికి సంబంధించిన దేవాలయాన్ని నిర్మించి చాలా ఘనంగా దాంట్లో పూజలు నిర్వహించాలని ఇలా కోరుకుండేది. సో అలా స్వామివారిని సేవిస్తూ చాలా రోజులుగా ఆయన ఈ దేవాలయాన్ని నిర్మించాలి, ఒక మంచి దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి చాలా తపన పడుతూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి రాజుగారి కలలోకి దేవుడు ప్రత్యక్షమయ్యి, నేను ఒక దివ్య రూపంలోనూ సముద్ర తీరంలో ప్రత్యక్షమవుతాను, సో నన్ను అక్కడి నుంచి తీసుకువెళ్ళి దేవాలయం కట్టు అని చెప్పి ఆదేశిస్తారు. సో అప్పటి నుంచి ఆ రాజు ఏం చేస్తాడంటే ప్రతిరోజు వెళ్ళి ఆ సమయం ఎప్పుడు వస్తుంది అని చెప్పి సముద్ర తీరంలో వెయిట్ చేస్తూ ఉంటారు. కొద్ది రోజుల తర్వాత ఇంద్రదమ్య మహారాజు సముద్ర తీరంలో వేచి చూస్తున్నప్పటికీ ఒక వేప చెట్టు దుంగకి అంటే మొదులుకి ఒక దివ్య రూపంలో ఉన్న నీలిపు రంగులో ఉన్న ఒక బ్రహ్మ పదార్థము ఆనుకుని వస్తూ ఉంటుంది. సో రాజు అర్థం చేసుకొని తనకి కలలో వచ్చి చెప్పిన ఆ దివ్య రూపం ఇదే అని చెప్పి దాన్ని తీసుకొని వెళ్ళి దేవాలయంలో ప్రతిష్ఠించి పూజలు చేశారు. సో దాన్ని ప్రతిష్ఠించడానికి ప్రత్యేకంగా ఒక విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహాల స్టోరీ ఏంటంటే అదే మనకి ఇప్పుడు కనిపిస్తున్న పూరి జగన్నాథ్ విగ్రహాలు, అంటే సుభద్ర, బలభద్ర, నెక్స్ట్ పూరి జగన్నాథ స్వామి యొక్క విగ్రహాలు. సో ఈ మూడింటిని ఎలా నిర్మించారు ఏంటంటే, ఆ వేప చెట్టు దొంగ వచ్చింది కదా, దాన్ని దివ్య పదార్థానికి ఆనుకొని వచ్చింది కాబట్టి వాటితో విగ్రహాల్ని తయారు చేయాలని చెప్పి ఇంద్రదమ్య మహారాజు కోరుకున్నారు. సో ఆ విగ్రహాన్ని తయారు చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. సో చాలామంది కళాకారులు ఉంటారు, ఎవరు ముందుకు రాలేదు. ఒక వృద్ధుడు వచ్చి తన ఆ విగ్రహాన్ని తయారు చేస్తానన్నారు. వా ఆ వృద్ధుడినే ఇప్పటికీ చాలామంది నమ్మేది ఏంటంటే విశ్వకర్మగా నమ్ముతారు. సో స్వయాన విశ్వకర్మ వచ్చి ఆ విగ్రహాన్ని నిర్మించారని. కాకపోతే ఇంద్రదమ్య మహారాజుకి ఆ వృద్ధ రూపంలో ఉన్న శిల్పి పెట్టిన షరతులు ఏంటంటే, ఆలయాన్ని నిర్మించిన తర్వాత లోపల ఆలయాన్ని క్లోజ్ చేసి, సో బయట శబ్దం ఏమి వినిపించకుండా లోపల నేను విగ్రహాలను తయారు చేస్తాను. షరతు ఏంటంటే మొత్తం విగ్రహాలు పూర్తయ్యేంత వరకు ఆలయ ఆలయానికి సంబంధించిన డోర్స్ ఎవరు ఓపెన్ చేయకూడదని చెప్పి షరతు పెట్టారు. సో రాజు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి సరే అయితే విగ్రహాలను తయారు చేయండి అని చెప్పి అనుమతించి ఆలయం నిర్మించిన తర్వాత ఆలయాలు మొత్తం అంతా మొత్తం డోర్స్ని క్లోజ్ చేసి ఆ వృద్ధుల్ని లోపలికి పంపించి ఆ చెక్కతో స్వామివారి విగ్రహాన్ని తయారు చేయమని చెప్తారు. సో కొద్ది రోజులు అయ్యేసరికి ఆలయంలో శబ్దాలు ఆగిపోతాయి. సో లోపల నుంచి ఎటువంటి శబ్దం రాదు. అప్పటి ఎప్పటికీ ఆ వృద్ధుడు ఇంకా విగ్రహాలు పూర్తయ్యాయని చెప్పి వార్త బయటికి రాలేదు. సో రాజు ఏం చేశాడంటే ఎన్ని రోజులు అవుద్ది ఏంటి తెలియక తెలియకపోయేసరికి వెళ్ళి తలుపులు అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేసేసరికి అక్కడ వృద్ధుడు కనిపించలేదు, విగ్రహాలు అయితే పెద్ద పెద్ద కళ్ళతో సగం చెక్కిన చేతులతో అలా ఉండిపోయాయి. సో అక్కడ నుంచి సగంగా విగ్రహాలు ఉండిపోయేసరికి రాజు చాలా బాధపడ్డాడు. సో ఆకాశవాణిలో రాజుకు వినిపించింది ఏంటంటే, నా విగ్రహాలు ఇదే, నేను ఇలానే ఉంటాను అని చెప్పి స్వామివారు స్వయంగా ఆకాశవాణి ద్వారా రాజుకు వినిపిస్తే రాజు ఇక సంతోషించి ఆ విగ్రహాలకి ఇప్పటి వరకు పూజలు చేయడం మొదలుపెట్టారు. సో దాని కారణంగానే ఇప్పటికీ పూరి జగన్నాథ్ దేవాలయంలో మనకు కనిపించే విగ్రహాలకి పెద్ద పెద్ద కళ్ళుండి సగం చెక్కిన చేతులతో సగం చెక్కిన కాళ్ళతో ఉంటుంది. సో అందుకనే విగ్రహాలు అయితే కంప్లీట్గా ఉండవు పూరి జగన్నాథ్ టెంపుల్లో. ఇది కూడా దీనికి కారణము అదే, రాజుకి పెట్టిన షరతుల ప్రకారం అది పూర్తి కాక ముందుగానే అంటే తలుపులను ఓపెన్ చేయడం వల్ల సగం చెక్కిన విగ్రహాలుగా నిలిచిపోయాయి. సో ఇంత స్టోరీ తెలుసుకున్నాము. కాకపోతే శ్రీకృష్ణుడి గుండె రావడం ఏంటి, బ్రహ్మ పదార్థం ఏంటి అని అనుకుంటున్నారు కదా. మనకు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. తర్వాత అర్జునుడికి భగవద్గీత ఉపదేశించడము, ఈ స్టోరీ అంతా అందరికీ తెలిసిందేని. సో శ్రీకృష్ణుడు జన్మించిన తన జన్మ అంతరార్థం అంతా కంప్లీట్ అయిన తర్వాత శ్రీకృష్ణుడి జన్మ అక్కడికి ముగిసిపోయింది. సో శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచి వెళ్ళిపోయాల్సిన సమయం వచ్చింది. ఆ సమయంలో ఏమైందంటే శ్రీకృష్ణుడు అడవిలో సేద తీరుతున్న సమయంలో ఒక చెట్టు పైన జర అనే ఒక వేటగాడు వేసిన బాణానికి శ్రీకృష్ణుడి పాదానికి బాణం తగిలి శ్రీకృష్ణుడు అక్కడికే మరణించిపోతాడు. సో జర జర ఏంటంటే శ్రీకృష్ణుడిని చంపేశానని, తన వల్లే శ్రీకృష్ణుడు చనిపోయాడని చాలా బాధపడేసరికి జరకి శ్రీకృష్ణుడు ఆకాశవాణిగా వినిపించింది ఏంటంటే, ఇది నా లీలల్లో ఒక భాగము, సో దీని నీ ఎటువంటి తప్పు లేదు, సో ఇది నా లీలకు సంబంధించింది, సో నువ్వు బాధపడకు, ఇది నా జన్మాంతరం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఈ భూలోకాన్ని విడిచిపెడుతున్నాను, ఇది నా లీలలకు సంబంధించింది, నువ్వు నన్ను ఏం చేయలేదని చెప్పి అనేసరికి ఇంకా శ్రీకృష్ణుడి దేహాన్ని ఏం చేయాలో అర్థం కాకపోయేసరికి అర్జునుడు వచ్చి శ్రీకృష్ణ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దేహాన్ని దహన సంస్కారం చేస్తారు. దాంట్లో మెయిన్ ఏంటంటే శ్రీకృష్ణుడి దేహం మొత్తం కాలి గుండె ఒకటైతే బ్రహ్మ పదార్థంగా అలా నిలిచిపోతుంది, ఒక నీలి రంగులో మెరుస్తూ గుండె అయితే చివరి వరకు కాలకుండా ఉండిపోద్ది. సో ఇది శ్రీకృష్ణుడి లీలల్లో ఒకటి. సో ఇంకా శ్రీకృష్ణుడు బతికి ఇంకా కలియుగంలో ఏదో చెయ్యాలి అనే థాట్తో ఈ గుండె ఉందని అర్జునుడు దాన్ని అర్థం చేసుకొని దాన్ని ఒక చెక్క పెట్టెలో పెట్టి తర్వాత సముద్రంలో విడిచిపెడతాడు. ఆ సముద్రంలో విడిచిపెట్టేదే సముద్రంలో తేలుతూ తేలుతూ పూరి జగన్నాథ్ దేవాలయంకి సంబంధించిన ఆ తీరంలోకి వచ్చి చేరింది. సో అప్పుడే ఇంద్రద్యుమ్న మహారాజుకి ఆకాశవాణిగా వినిపించి దాన్ని తీసుకువెళ్ళి దేవాలయాన్ని నిర్మించి తర్వాత అదే చెక్కతో విగ్రహాలను చేసి, సో దాంట్లో శ్రీకృష్ణునికి సంబంధించిన బ్రహ్మ పదార్థంగా ఉన్న ఆ గుండెని ఆ విగ్రహాల్లో, చెక్క విగ్రహాల్లో పెట్టి ఇప్పటికీ పూజిస్తున్నారు. పూరి దేవాలయంలో అనాదిగా వస్తున్న ఆచారం ఏంటంటే, మనకి శ్రీకృష్ణ భగవాన్ యొక్క బ్రహ్మ పదార్థంగా ఉన్న ఆ గుండెని చెక్కలో దాచారని చెప్పా కదా, దీన్ని ప్రతి పన్ ఎనిమిది పన్నెండు పంతొమ్మిది సంవత్సరాలకి, అంటే మనకు పుష్కరాలు ఎలా వస్తాయో వాళ్ళకి అలా తిథులు ఉంటాయి. సో ఆ తిథి ఆ నక్షత్రం వచ్చే డేట్స్లో అయితే ఈ నవకలేబర ఉత్సవం అంటే శ్రీకృష్ణుడి యొక్క గుండెని ఒక కొత్త విగ్రహాల్లోకి మార్చడం, అంటే పాత విగ్రహాల్ని నిమజ్జనం చేసి మళ్ళీ కొత్త విగ్రహాల్ని నిర్మించి దాంట్లోకి శ్రీకృష్ణుని యొక్క బ్రహ్మ పదార్థంగా ఉన్న గుండెని మార్చి పూజలు నిర్వహిస్తారు. సో ఈ ఈ పద్ధతిని అంతా కలిపి వాళ్ళు పిలుచుకునేది ఏంటంటే నవకలేబర ఉత్సవంగా పిలుస్తారు. ఇది ప్రతి ఎనిమిది పన్నెండు పంతొమ్మిది సంవత్సరాలకు వస్తుంది. సో పూరిలో ప్రజలందరూ బాగా నమ్మేది ఏంటంటే ఈ నవకలేబర ఉత్సవం సమయంలో ఆ స్వామివారిని నిమజ్జనం చేసి మళ్ళీ కొత్త విగ్రహాన్ని నిర్మించడానికి ఒక టూ త్రీ డేస్ పడుతుంది. ఈ స్వామివారి విగ్రహాన్ని నిమజ్జనం చేసినందుకు వాళ్ళ శోకంగా అంటే బాధగా భావించి ఆ టూ త్రీ డేస్ భోజనాలు చేయకుండా, నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న రెస్టారెంట్స్ నెక్స్ట్ హోటల్స్ అన్నీ క్లోజ్ చేసి చాలా వాళ్ళ భక్తిని ఒక శోక రూపంలో చూపించుకుంటారు. సో పూరిలో జరిగే ఈ మొత్తాన్ని నవకలేబర ఉత్సవం అంటారు. ఇది ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ నవకలేబర ఉత్సవం డేట్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ఉందని అంటున్నారు. సో ఎగ్జాక్ట్ డేట్ అయితే తెలియదు, ఆ డేట్ తెలుసుకొని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. ఇది పూరి యొక్క చరిత్రలు. పూరిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే సైన్స్కి కూడా అంత చిక్కని చాలా మిస్టరీస్ ఉన్నాయి. దాంట్లో ప్రధానమైనది ఏంటంటే పూరి యొక్క దేవాలయం గోపురం నీడ ఇప్పటికీ నేలపైకి పడదని అంటారు. రెండవది ఏంటంటే పూరి దేవాలయం పైన కనిపిస్తున్న సుదర్శన చక్రము మన దేవాలయం చుట్టుపక్కల ఎటువైపు వెళ్ళినా ఏ దిశకు వెళ్ళినా అది మన వైపే తిరిగి ఉంటున్నట్టు కనిపిస్తుంది. సో ఆర్కిటెక్చర్లో ఇది ఒక మిస్టరీ, ఇది సైన్స్కి అంత చిక్కంది. ఇంకోటి ఏంటంటే పూరి దేవాలయం చుట్టుపక్కల ఉన్న ఫ్లాగ్స్ ఉంటాయి కదా, అంటే జెండాలు, పైనున్న ప్రధాన గోపురం పైన ఎగురుతున్న జెండా కింద చిన్న గోపురాల పైన ఎగురుతున్న జెండాకి సంబంధించిన ఎయిర్ డైరెక్షన్స్ అంతా ఆపోజిట్లో ఉంటాయి. సో ఈ టెంపుల్కి ఇది ఒకటి ప్రత్యేకత. బాగా గమనిస్తే కిందున్న దేవాలయంలో ఎగురుతున్న జెండాని ఆపోజిట్లో పైనున్న ప్రధాన గోపురం పైన ఉన్న జెండా అయితే ఆపోజిట్లో ఎగురుతుంది. సో ఈ జెండా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకైతే ఐదు నుంచి ఆరు గంటల మధ్య ఈ దేవాలయానికి సంబంధించిన ఒక వంశానికి సంబంధించిన ఒక పూజారి ఉంటారు. సో అతను మారుస్తూ ఉంటారు, ప్రతిరోజు మారుస్తారు. ఎలాంటి విపత్తు వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఏ సిచ్యువేషన్స్ అయినా కానీ ఆ దేవాలయం పైన ఉన్న జెండాని అయితే మారుస్తూ ఉంటారు. సో అది ఎప్పుడైతే మార్చడానికి వీలు కాకుండా ఉండి మార్చకుండా ఉండిపోతే ఆ రోజు ఆ రోజు నుంచి దేవాలయాన్ని కంప్లీట్గా మూస్తారని చెప్పి అక్కడ ఉన్న ఆచారం.
ఇంకా ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏంటంటే వచ్చిన భక్తులందరూ మనకి రథయాత్ర అవ్వని, నెక్స్ట్ కృష్ణ జన్మాష్టమి పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు విచ్చేసిన ఎంతమంది భక్తులు విచ్చేసినా అక్కడ ప్రత్యేకంగా ఒక ప్రసాదాన్ని వండి పెడతారు. సో దేవాలయానికి విచ్చేసిన ఎంతమంది భక్తులకైనా ఆ ప్రసాదం సరిపోతుంది. సో ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, ఇది ఎప్పటికీ జరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఆ ప్రసాదాన్ని వండడానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. వంటశాల కూడా ఉంటుంది. మనం పూరి జగన్నాథ టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత టెన్ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ చేస్తారు, వంటశాల దర్శనం అని. సో లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారికి ఆ ప్రసాదాన్ని ఎలా వండుతున్నారు, ఏ పద్ధతిలో వండుతున్నారు అన్ని దగ్గరుండి చూసుకోవచ్చు. ప్రతిదీ అంతా న్యాచురల్గా వండుతారు. ఎలాంటి మిషనరీ నెక్స్ట్ ఆర్టిఫిషియల్గా సంబంధించిన ఏవి ఉండవు. ప్రతిదీ చేత్తోనే చేస్తారు. మట్టి కుండలు కూడా చేత్తోనే తయారు చేసి చేస్తారు. దీంట్లో ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఏడు మట్టి కుండల్లో వరుసగా ఒకదానిపై ఒకటి పేర్చి ఆ ప్రసాదాన్ని అయితే కింద నుంచి మంట పెట్టి వండుతారు. ఇప్పటికీ మనకి సైన్స్కి అందని చిక్కు ఏంటంటే చాలామంది సైంటిస్టులు దీన్ని డీకోడ్ చేశారు, కానీ ఇప్పటి వరకు అది సైన్స్కి అందని చిక్కుగా మారింది. అదేంటంటే ఏడు కుండల్ని పెట్టి కింద నుంచి మంట పెట్టి వండేటప్పుడు మనకి సైంటిఫిక్గా చూడాలంటే ఫస్ట్ మంట ఏ కుండకు తగిలితే అదే కదా ప్రసాదం ఉడకాలి. అక్కడ ప్రత్యేకత ఏంటంటే పైనుంచి వస్తుంది, ఆపోజిట్ డైరెక్షన్ నుంచి పైనుంచి ఒక్కొక్క కుండ ఉడుకుతూ ప్రసాదం వస్తుంది. సో ఈ ప్రసాదాన్ని చాలా పవిత్రతగా భావించి స్వామివారికి నైవేద్యంగా పెట్టి అక్కడ లోపలే ప్రసాదాన్ని భక్తులకు పంచుతారు. ఈ ప్రసాదానికి మెయిన్ రిస్ట్రిక్షన్స్ ఏంటంటే దేవాలయం బయటికి తీసుకెళ్ళకూడదు, ప్రసాదాన్ని వేస్ట్ చేయకుండా అక్కడ తినాలి. ఈ పూరిలో జరుగుతున్న మిస్టరీలో ఇదొకటి. మేమైతే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు అయితే టెంపుల్ని విజిట్ చేసాము. ప్రతి శ్రీకృష్ణ జన్మాష్టమికి నెక్స్ట్ రథయాత్రకి వర్షం అయితే డెఫినెట్గా పడుతుంది అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు అంటున్నారు. సో వాళ్ళు ఎప్పటి నుంచో ఆచారంగా వాళ్ళు నమ్ముతూ వచ్చేది ప్రతి శ్రీకృష్ణ జన్మాష్టమికి రథయాత్రకి వర్షం అయితే పక్కా పడుతుంది అంట అక్కడ. మేము కూడా అక్కడ వెళ్ళేసరికి ఆ రోజు వర్షం పడింది. సో మొత్తాన్ని నేను ఆల్రెడీ లైవ్ కూడా చేసి పెట్టాను నా ఛానల్లో. నెక్స్ట్ మొత్తం అంతా ఇప్పుడు టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేసి మొత్తం చూపిస్తా. అప్పటి వరకు వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు పెట్టి పెట్టగానే రావాలంటే నా ఛానల్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి అప్డేట్స్ మీకు రీచ్ అవుతాయి.
టెంపుల్ అయితే మొత్తం దర్శనం దర్శనం చేసుకున్నాం. ప్రజెంట్ అయితే తడిసిపోయాము, వర్షం పడింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే చాలా కథలుగా కథలుగా చెప్పుకోవడమే కాదు, ఇక్కడ ప్రత్యేకంగా దేవుడు చూపించే సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ప్రతి ఇప్పటి వరకు జరిగిన ఎన్ని సంవత్సరాలు అయితే రథయాత్ర జరిగిందో, నెక్స్ట్ కృష్ణాష్టమి, ఈ రెండు రథయాత్ర కృష్ణాష్టమి రెండిట్లోనూ అదే రోజు వర్షం పడుతుంది. ఎట్లా ఎలా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మండు టెండలు అయినా కూడా జరిపే జరిగేటప్పుడు వర్షం అయితే డెఫినెట్లీ పడుతుంది అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్తున్నారు. ప్రత్యక్షంగా నేను ఇప్పుడు విజిట్ చేసి చూసేటప్పుడు కూడా అదే జరిగింది. ఈరోజు అయితే వర్షం పడింది. రథయాత్రకు కూడా అలానే ప్రతి వర్షం అయితే పక్కా పడుతుందంట. ఈరోజు కృష్ణాష్టమి అని చెప్పి ఈరోజు కూడా వర్షం ఇన్ని సంవత్సరాలు అయితే జరుపుకుంటున్నారు, ప్రతి సంవత్సరం ఇది జరుగుతుందంట. సో మొత్తానికి మన బ్లాగ్ అయితే కంప్లీట్ అయినట్టేని. మొత్తం టూర్ ఇంకా రిటర్న్ రిటర్న్ అవ్వడం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ రిటర్న్ అవ్వట్లేదు ఈరోజు. దీనికి సపరేట్గా ఇక్కడ పూరిలో ఉన్న
Main main places, next Puri golden beach, next blue flag beach, next Nandan Kandan, తర్వాత ఇంకా కోనార్క్ టెంపుల్, లింగరాజ్ టెంపుల్, ఇలా ఈ హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్లో చాలా ఉన్నాయి. దీనికి ఇక్కడ ట్రావెల్స్ అవైలబుల్లో ఉన్నాయి. హన్ అంటే ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇస్తే ఒక బస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ప్రతి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళే విజిట్ చేయించి గైడ్గా మొత్తం చూపిస్తే, గైడ్ కూడా ఉంటారు, మొత్తం చూపించి చేస్తారంట. సో మాకు ఎలాగో సండేకి మండేకి ట్రైన్ ఉంది కాబట్టి సో ఈ టూ డేస్ ఇక్కడ స్పెండ్ చేస్తామని ప్లాన్ చేసుకున్నాము. ఈ ఇప్పుడు ఈ టెంపుల్ గురించి చరిత్ర, నెక్స్ట్ ఇదంతా అయితే కంప్లీట్. నెక్స్ట్ ఇక్కడ నుంచి రిటర్న్ ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ ఇక్కడ ఉన్న మెయిన్ స్పాట్స్ని ఎలా కవర్ చేయాలి, వీటన్నిటిని నేను చెప్తా. తర్వాత వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ దీనికోసం సపరేట్ వీడియో చేస్తా. ప్రజెంట్ అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి, లైక్ చేసి వీడియో నచ్చితే జై జగన్నాథ్ అని చెప్పి కామెంట్ చేయండి. Thank you.